Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాటి వీడియోలో మనం మరిగే నూనెలో బియ్యం వేసి చూద్దాం. కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక స్పెషల్ స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం నేను ఇక్కడ బియ్యం తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ ఒక కప్పు తీసుకున్నాను, నార్మల్ రైస్ ఒక కప్పు. ఇక్కడ నేను బాస్మతి రైస్ సన్నగా పొడవుగా ఉంటాయి కాబట్టి వీటిని ఉపయోగిస్తున్నాను. కావాలనుకుంటే ఈ ప్లేస్లో మీరు నార్మల్గా మనం రైస్ వండుకుంటాం కదా, సోనా మసూరి అయినా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటేనే మనకి సన్నగా పొడవుగా వస్తుంది. ఒక క్లాత్ తీసుకుని దానిపైన ఈ బియ్యాన్ని వేసేసుకోండి. ఇక్కడ మనం బియ్యం కడగట్లేదు కాబట్టి క్లాత్లో వేసి పైన ఏమన్నా పొట్టున్న కెమికల్స్ ఉన్నా ఇలా తుడిచేసుకోవడం వల్ల పైన ఏమన్నా ఉంటే పోతాయి. ఇలా మొత్తం అంతా బాగా తుడిచేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ బియ్యాన్ని వేసేసుకోండి. బియ్యం మొత్తం అన్నీ వేసిన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఈ బియ్యం మొత్తానికి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు, ఒక స్పూన్ వేసుకొని సరిపోతాయి. ఇప్పుడు మనకి ఉప్పు అంతా కూడా బియ్యానికి పట్టడానికి మాత్రమే మనం ఇలాగా నీళ్లు వేసుకున్నాము. మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అంతే ఉంచేయండి. 5 నిమిషాలు అలానే వదిలేయడం వల్ల మనకి బియ్యం అంతా కూడా ఉప్పు అంతా పట్టేసి చక్కగా నానతాయి అన్నమాట. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. మూత తీసి ఒకసారి బియ్యం మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఎక్కడ తడి అనేది ఉండకూడదు. ఇలాగ పొడి పొడిగా అయిపోద్ది. మనకు 5 నిమిషాలు ఉంచుతాం కాబట్టి నీళ్ళన్నీ పీల్చేసుకొని ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసేసుకోండి. డైరెక్ట్గా పెద్ద బౌల్తో వేసుకోలేం కాబట్టి ఒక బౌల్లో వేసుకొని వీటిని మనం వేయించుకోవాలి. పొయ్యి మీద నూనె పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని నూనె బాగా వేడవ్వాలి. అలానే మరీ ఎక్కువ వేడి ఉండకుండా చూడండి. ఎక్కువ వేడి ఉన్నట్లయితే వెంటనే మాడిపోతాయి. ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్లో కొంచెం బియ్యం వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసి వేయించకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ మనం నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ స్ట్రైనర్లో వేయడం వల్ల మనకి ఈజీగా మనం వేయించుకోవడం అవుతుంది. లేదంటే వేగిన తర్వాత బియ్యం తీసేటప్పుడు మనకి ఆయిల్లో నుంచి ఎక్కువ టైం పట్టి నల్లగా అయిపోతాయి. కాబట్టి స్ట్రైనర్లో వేయించేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత మనకి తెల్లగా కొంచెం పొడవుగా అవుతాయి. ఇలా కొంచెం పొడవుగా అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోండి. మొదటిసారి కన్నా రెండోసారి వేసేటప్పుడు బియ్యాన్ని మరీ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి నూనె వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగా మాడిపోతాయి. అందువల్ల కొంచెం వేసుకొని దాన్ని వేయించుకోవాలి. ఇలాగే బియ్యం మొత్తం అన్నీ కూడా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా మొత్తం అంతా వేగిన తర్వాత మనకి బియ్యం అంతా కూడా మరమరాలు ఎలా ఉంటాయో అలాగవుతాయి. వాటిని ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే నూనెలో మనం ఒక 5 పచ్చిమిరపకాయలని సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వీటిని వేయించేసుకోవాలి. అయితే పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు బాగా డ్రైగా అయిపోయేలాగా వేయించుకోండి. ఎందుకంటే తినేటప్పుడు మనకి పచ్చిమిరపకాయలు అనేది నోటికి తగలకుండా ఇలాగ డ్రైగా అయిపోయినట్లయితే కారం అనేది అనిపించదు. ఇలా మొత్తం అంతా వేగిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి.
నెక్స్ట్ అదే స్ట్రైనర్లో మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకండి. కొంచెం నెమ్మదిగా వేగితేనే ఇవి బాగా వేగుతాయి. ఇవి కూడా కలర్ మారే వరకు వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసుకోండి. నెక్స్ట్ ఒక కరివేపాకు రొమ్మ తీసుకొని దాన్ని కూడా వేయించేసుకోండి. కరివేపాకు వేయించేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఆయిల్ హీట్తోనే మనకి కరివేపాకు చక్కగా వేగిపోద్ది. ఇలా వేగిన తర్వాత కరివేపాకును కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం వేయించి ఉంచుకున్న బియ్యం మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, వేయించుకున్న తర్వాత మనకి ఇలాగా తెల్లగా అయిపోతాయి. కొంచెం బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి పొడవుగా అవుతాయి. వేయించిన వెంటనే మనకి బియ్యం వేడిగా ఉంటుంది. అప్పుడే మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పసుపు వేయడం వల్ల మనకి పసుపు వాసన రాదు. ఇప్పుడు మొత్తం అంతా బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో ఆల్రెడీ వేయించి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, పల్లీలు, కరివేపాకు ఈ మూడు వేసిన తర్వాత రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం బియ్యంలో ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ దీనిలో అర స్పూన్ వరకు చాట్ మసాలా పౌడర్ వేసుకోండి. చాట్ మసాలా పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ దీనిలో ఆమ్చూర్ పౌడర్ ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేదనుకోండి, దీని ప్లేస్లో నిమ్మకాయ రసాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కావాలనుకుంటే ఇలాగైనా తినేయవచ్చు, లేదంటే ఇంకా టేస్టీగా కావాలనుకుంటే ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర కొంచెం వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. పిల్లలు అప్పటికప్పుడు స్నాక్స్ అడిగినప్పుడు ఇలాగా సింపుల్గా బియ్యంతో చాట్ చేసుకోవచ్చు. కరకరలాడే ఈ స్నాక్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. గట్టిగా వద్దు అనుకునే వాళ్ళు ఉంటే ఒక టమాటా ముక్కను కట్ చేసి వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. Please like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.